తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
రైజింగ్ తెలంగాణ ఆ లోగో మీ మనసులో ముద్రితమైతే చాలు. మరి ఎన్నిట్లో నంబర్ వన్ రాష్ట్రం ఉందంటే పౌరులు ఆలోచనాయుతమైన బాధ్యతతో ఉన్నప్పుడే, పౌర బాధ్యత వల్లే ప్రజాస్వామ్య స్ఫూర్తి, తెలంగాణ కీర్తి సాధ్యమవుతుందని తమ సందేశంలో, కార్మిక దినోత్సవ సందేశంలో అందజేసిన ఆనరబుల్ సీఎం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మనందరి కరతాళ ధ్వనుల ద్వారా. ఇందాక సీఎం గారు మాట్లాడుతూ గిగ్ వర్కర్స్ గురించిన ప్రస్తావన కనీసం మూడు నాలుగు సార్లు అన్నారు. అది కూడా ఒక role model from Telangana to whole nation. మరి ముందుగా శ్రమశక్తి అవార్డీ గిగ్ వర్కర్ను ఆహ్వానిస్తుంది వేదిక అబ్దుల్ సయ్యద్ అబ్దుల్ రౌఫ్ గారు, గిగ్ వర్కర్. గిగ్ వర్కర్ అంటే స్వయం ఉపాధి, ఫ్రీలాన్సరు, డిజిటల్ ప్లాట్ఫామ్ను ఆధారం చేసుకొని మల్టిపుల్ క్లయింట్స్తో సేవలు అందించేది.
Sir make it fast, make it fast, make it make it fast.
Syed Abdul Rauf gig worker Shramshakti award అందుకుంటున్న అవార్డుల్లో ముందు మిగతా శ్రమశక్తి అవార్డీస్ అందరూ సిద్ధంగా ఉండాలి. మేడే ముబారక్ రవూఫ్ భాయ్ ఔర్ అవార్డు కా భీ ముబారక్. శ్రమశక్తి అవార్డు శుభాకాంక్షలు సయ్యద్ అబ్దుల్ రౌఫ్ గారికి. ఇప్పుడు గుండపల్లి లక్ష్మీనారాయణ గారు,
ఎవరు లక్ష్మీనారాయణ ఎవరు?
లక్ష్మణ గారి తర్వాత కవిత గారు.
మేడం మేడం నెక్స్ట్ ఆయన వెళ్ళిన తర్వాత మీరు రండి.
శ్రమశక్తి అవార్డు అందుకుంటున్న గుండపల్లి లక్ష్మీనారాయణ గారికి శుభాకాంక్షలు. Pragathi building and other construction workers society Warangal నుంచి వచ్చిన సోదరిమణి శ్రీమతి మేకల కవిత గారు. నిర్మాణాలకు విశ్వకర్మగా, ఆర్థిక సృష్టికి అపర బ్రహ్మగా ఈ నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులందరినీ కూడా మేడే అభినందిస్తోంది. తర్వాత సుజీత్ గాంధీ రెడీగా ఉండాలి. Rapolu Sujith Gandhi, AIDS control employee union ప్రతినిధి వీరు.
సుజిత్ గాంధీ రెడీ ఉండండి. నెక్స్ట్ సుజిత్ గాంధీ ఎవరు చెప్పండి నాన్న, ఎవరు? మేడం
సుజీత్ గాంధీ తర్వాత శేషారత్నం గారు.
సరే ఇప్పుడు ఉండండి.
సుజీత్ గాంధీ గారికి శుభాకాంక్షలు. తర్వాత సింగరేణి కాలరీస్ భూపాలపల్లి కార్మిక సోదరిమణి మద్దినేని శేషారత్నం గారు. మనకు తెలుసు ఇక్కడ ఆనరబుల్ సీఎం గారితో పాటు ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ ఎమ్మెల్యేస్ ఉన్నారు వేదిక పైన, ఆనరబుల్ అడ్వైజర్ గారు ఉన్నారు. మరి అందరి సమక్షంలో మేడే సన్మానం అందుకుంటున్న వీరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే Singareni collieries labour union Ramisetti Narender గారు, మీరు ఎంత గట్టిగా చప్పట్లు కొడితే అంత ఎనర్జీ వస్తుంది. మీ ఎనర్జీని మరి కార్మిక శాఖ ప్రోగ్రాం తర్వాత లంచ్ ఉంది, నరేందర్ గారి పార్టీ సాయంకాలం లంచ్ మాత్రం ప్రభుత్వం ఇస్తుంది. అరగంటి కృష్ణ గారు, పెద్దపల్లి అరగంటి కృష్ణ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే మన రాజ్ ఠాకూర్ గారు, యాదయ్య గారు, వీర్లపల్లి శంకరయ్య గారు, ఆనరబుల్ మినిస్టర్స్. అరగంటి కృష్ణ గారి తర్వాత కె మోహన్ గారు, ఐఎన్టీయూసి కె మోహన్, కొంకటి మోహన్ గారు. మోహన్ గారి తర్వాత నయీం గారు రెడీగా ఉండాలి. మీ పేరేమి? నయీం, నయీం ఈ ఆర్డర్లో చదువుతున్నా, నయీం. మోహన్ గారి తర్వాత అబ్దుల్ నయీం గారు. అబ్దుల్ నయీం గారు gig and platform workers union, gig worker గా ప్లాట్ఫామ్ వర్కర్ గా ఉన్న అబ్దుల్ నయీం గారు.
సార్
నయీం గారికి ముబారక్బాద్ తెలియజేస్తూ తర్వాత కొల్కూరి నరసింహారెడ్డి గారు, paints workers trade union, Kolkuri Narasimha Reddy గారు. ఆ తర్వాత Singareni collieries labour union Mohammed Akram గారు. కొల్కూరి నరసింహారెడ్డి గారి తర్వాత మహమ్మద్ అక్రమ్ గారు. ఆ తర్వాత దేవులపల్లి రాజేందర్ గారు, Singareni collieries labour union Devulapalli Rajender గారు.
అంతే కదా సార్, అయిపోయింది కదా రాజేంద్ర గారు.
శ్రమశక్తి అవార్డులు అందుకున్న సోదరులందరికీ ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో శుభాకాంక్షలు అందించండి. మరికొందరు అవార్డు ఇస్తున్నారు, వారిని కూడా ఆహ్వానిస్తాం. ఇప్పుడు best management awards, best management awards by honourable.
Sir ఈ సార్ని అడగండి సార్.
తర్వాత
నైన్టీన్.
పంతొమ్మిది వందలు నైన్టీన్ నైన్టీన్ nineteen Kothapalli Srinivas.
తర్వాత best management Ashok Reddy I A S, వీరు water supply and sewerage board best management awards త్వరగా రావాలి అశోక్ రెడ్డి గారు. తర్వాత నిర్మల్ పెయింట్స్, నిర్మల్
Srinivas Reddy.
Sir Ashok Reddy గారు వాటర్ సప్లై. ఆ తర్వాత.